Annamayya జిల్లా రాయచోటి ప్రజలు ఆరోగ్యంగా ఉండటానికి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, ఆహార నియమాలు ఎలా పాటించాలి అనే అంశంపై ప్రాంతీయ వైద్యశాల ప్రధాన వైద్యాధికారి డాక్టర్ డేవిడ్ కుమార్ మాట్లాడుతూ జూన్ మాసం నుంచి డిసెంబర్ మాసం వరకు వాతావరణ మార్పు వల్ల డయేరియా, విరోచనాలు, అతిసారం, దోమకాటు వలన మలేరియా, డెంగ్యూ, టైఫాయిడ్ వంటి వ్యాధుల బారిన ఎక్కువగా పడుతుంటారని తెలియజేశారు. ప్రజలు వ్యాధి లక్షణాలు కనబడిన వెంటనే దగ్గరలోని విలేజ్ హెల్త్ క్లినిక్ వెళ్తే ప్రథమ చికిత్స చేసి తగిన మందులు, సలహాలు ఇవ్వడం జరుగుతుందని, అక్కడ జబ్బు నయం కాకపోతే మండల ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి పంపించడం జరుగుతుందని, అక్కడ కూడా నయం కాకపోతే ప్రాంతీయ వైద్యశాలకు పంపించి చికిత్స ఇప్పించడం జరుగుతుందని తెలియజేశారు.
హాస్పిటల్లో మరి ఈ యొక్క వ్యాధుల గురించి అవగాహన తెలియజేయాలని చెప్పేసి మన మన మీడియా వారు కోరినందుకు వారికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము.
Okay, thank you.
First వచ్చేసి మనకు ఈ యొక్క జూన్ నుంచి డిసెంబర్ వరకు సీజనల్ డిసీజెస్ ఎక్కువ వస్తాయి.
హ్మ్.
మామూలుగా వర్షాలు పడడం వలన ఈ డయేరియా అంటే మనకు తెలుసు అతిసారము, విరేచనాలు.
హ్మ్.
రెండవది ఈ దోమల అభివృద్ధి వలన మలేరియా, డెంగ్యూ అనే జ్వరాలు రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ టైఫాయిడ్, జాండీస్, రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ మామూలుగా ఈ ఆరు కండిషన్స్ ఈ జూన్ నుంచి డిసెంబర్ వరకు ఎక్కువగా మనకు ప్రజలకు సోకే అవకాశం ఎక్కువ ఉంటుంది అన్నమాట. మామూలుగా మనం డయేరియా తీసుకుంటే అందరికీ తెలుసు, ఎక్కువగా వాంతులు కావడము, విరేచనాలు కావడము, మరి శరీరం నుంచి నీరు కోల్పోవడం జరుగుతుంది. ఇది సరైన టైంలో మనం చికిత్స తీసుకుంటే మనం ఎటువంటి ప్రాణహాని జరగకుండా మనం బయటపడవచ్చు. దీనికి సింపుల్గా వచ్చేసి మనము మనకు ప్రతి ఊర్లో ఆశా వర్కర్స్ ఉన్నారు. బేసికల్గా హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి వాళ్ళ దగ్గర నుంచి మనం ఓఆర్ఎస్ ప్యాకెట్స్ తీసుకొని మనము కొంచెం కొంచెం ఆ ఓఆర్ఎస్ ప్యాకెట్ని మనం వాడుకొని మరి ఆ యొక్క డయేరియా కానీ వామిటింగ్స్ కానీ కంట్రోల్ కాకపోతే సమీప ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నుంచి సిహెచ్సిస్ ఉంటాయి, ఏరియా హాస్పిటల్స్ ఉంటాయి, డిస్ట్రిక్ట్ హాస్పిటల్స్ ఉంటాయి. ఇక్కడ వాళ్ళు అడ్మిట్ అయిపోయి వారికి ఎంత నీరు కోల్పోయారో అంత క్వాంటిటీలో మనము ఐవి ఫ్లూయిడ్స్ పెట్టుకోవడము, యాంటీబయాటిక్స్ పెట్టేసేసి వాళ్ళు మనము ప్రాణహాని నుంచి మనం తప్పించేందుకు అవకాశం ఉంది. మరి రెండవది మరి ముఖ్యంగా ఈ దోమకాటు, ఒకటి మలేరియా, రెండోది వచ్చేసి డెంగ్యూ. ఈ టైంలో మనకు బ్లీడింగ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకు మలేరియా, డెంగ్యూ ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. ఈ డెంగ్యూలో మనకు తెలుసు జ్వరం ఎక్కువగా వస్తుంది, ఈ బాడీ పెయిన్స్ ఉంటాయి, తర్వాత జ్వరం ఏం చేసినా కూడా కంట్రోల్ కాదు. మనం కామన్గా పరీక్ష చేస్తే ఈ యొక్క రక్త కణాలు, ప్లేట్లెట్ కౌంట్స్ బాగా పడిపోయి ఉంటాయి. ఈ మలేరియా తీసుకుంటే పేషెంట్కి వచ్చేసేసి హై ఫీవర్ వస్తుంది, కాకపోతే జ్వరం రోజు మార్చి రోజు వస్తుంది, చలితో వస్తుంది, చలితో స్టార్ట్ అవుతుంది, జ్వరం వస్తుంది, చెమటలు బట్టి వదులుతాయి అన్నమాట. ఈ మూడు సిమ్టమ్స్ మలేరియా ఉంటాయి. మందులేమో అందుబాటులో ఉన్నాయి, రక్త పరీక్షలు ప్రతి హాస్పిటల్లో జరుగుతున్నాయి, మలేరియా కానీ డెంగ్యూ కానీ. మరి పేష ఎవరైనా ప్రజలు హై టెంపరేచర్తో బాధపడుతూ ఉంటే మరి వారు ఎటువంటి పరిస్థితుల్లో కూడా నిర్లక్ష్యం చేసుకోకుండా వెంటనే హాస్పిటల్కి వస్తే ఈ రెండు పరీక్షలు చేసేసి ఒకవేళ అదర్ దాన్ ఈ డెంగ్యూలో కూడా కొన్నిసార్లు సింపుల్ వైరల్ ఫీవర్స్లో కూడా ప్లేట్లెట్ కౌంట్ పడిపోతూ ఉంటుంది. వాటికి మనం ప్లేట్లెట్ కౌంట్ పడిపోయేందుకు డెంగ్యూ కారణం కాదని నిర్ధారించుకున్నాక మనం తగిన చికిత్స తీసుకొని ఐవి ఫ్లూయిడ్స్, ఐవి యాంటీబయాటిక్స్ పెట్టుకుంటే మరి ఎటువంటి సమస్యలు లేకుండా, మనము ఎటువంటి ఖర్చు లేకుండా, ముఖ్యంగా పేద తరగతి ప్రజలు, మధ్యతరగతి ప్రజలు ఎక్కడికెక్కడికో పోయేసేసి లక్షల లక్షలు డబ్బులు ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం లేకుండా మనం మంచిగా చికిత్స తీసుకునేందుకు అవకాశం ఉంటుంది. మరి రెండు మిగిలిన విషయాలు వచ్చేసేసి కామన్గా టైఫాయిడ్, జాండీస్ ఇవి కూడా మనకు ఎక్కువగా వ్యాప్తి చెందుతూ ఉంటాయి. ఈ రెండింటికి ముఖ్య కారణం పర్సనల్ హైజీన్. అంటే మనము చేతులు శుభ్రంగా కడుక్కోకుండా, మరి సరైన ఆహారము అంటే శుభ్రత లేని ఆహారం తీసుకోవడం వలన ఇవి రెండు వచ్చేందుకు అవకాశం ఉంటుంది. టైఫాయిడ్, జాండీస్ ఇవి రెండు కూడా దీర్ఘకాలికము. వస్తే పదిహేను రోజులు, ఇరవై రోజులు వాళ్ళకు కొంచెము పని చేసుకోకుండా, స్టూడెంట్స్ అయితే కాలేజీకి వెళ్లకుండా కొన్ని ఇబ్బందులు వస్తాయి. కాబట్టి మరి మరి మంచి నీరు తాగాలి, పరిశుభ్రమైన నీరు తాగాలి, మరి చేతులు శుభ్రంగా ఉంచుకోవాలి. ముఖ్యంగా మనం చూస్తూ ఉంటాం చాలామందికి ఈ హాస్టల్స్ ఉంటాయి, ఈ గురుకుల పాఠశాలలు కానీ, లేకపోతే కస్తూరిబా కానీ, లేకపోతే బీసీ హాస్టల్స్ కానీ, ఎస్సీ హాస్టల్స్ కానీ చాలా హాస్టల్స్ ఉన్నాయి. ఇక్కడ ఉన్న students they should maintain very good personal hygiene. అంటే వాళ్ళు ప్రతిరోజు చేతులు శుభ్రంగా కడుక్కోవాలి, మంచి తాగునీటిని తాగాలి, ఎటువంటి వస్తువు కూడా అపరిశుభ్రతం లేకుండా వారి క్యాంపస్లో ఉన్న ఆ ఓవర్ హెడ్ ట్యాంక్స్లో కన్సర్న్ సిబ్బంది ఉండాలి, ఆ హాస్టల్ సిబ్బంది వారితో క్లోరినేషన్ చేయించుకొని పరిశుభ్రమైన నీటినే తాగాలి. మరి మామూలుగా ఈ సీజన్ కాబట్టి నవంబర్ డిసెంబర్ వచ్చింది కాబట్టి చలి కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి మరి వాళ్ళు స్నానానికి పోయినప్పుడు మరి చల్లనీళ్ళు అనేవి వాడకుండా కొంచెం గోరువెచ్చని నీటితో మనం స్నానం మనం వాడుకుంటే ఈ యొక్క మనకు రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ తగ్గించుకునే అవకాశం ఉంది. ఎందుకంటే క్లైమేట్ మనం పడిపోతాం గమనిస్తున్నాం, చలి స్టార్ట్ అయింది. దీనివల్ల చిన్న పిల్లలు మొదలుకొని పెద్దల వరకు కామన్గా రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్, దగ్గు, జలుబు, మరి జ్వరం వచ్చే అవకాశం ఉంటుంది. అట్ the same time మనము ఈ చలి ఉందని చెప్పేసి ఇక్కడ ఉన్న హాస్టల్స్లో ఉన్న పిల్లలు కానీ బయట ఉన్న కానీ సరిగ్గా స్నానం చేయకపోతే చర్మ వ్యాధులు వచ్చే అవకాశం కూడా వస్తుంది. కాబట్టి మరి personal hygiene very is very very important for the students and those residing in the hostels. తర్వాత మరి పీరియాడికల్గా మరి స్కూల్స్లో మనకు డీవార్మింగ్ ప్రోగ్రామ్ అని జరుగుతూ ఉంటుంది అన్నమాట. అది గవర్నమెంట్ ప్రోగ్రాము. ఖచ్చితంగా ఆల్బెండజోల్ ట్యాబ్లెట్ సింగిల్ డోస్ తీసుకొని మన కడుపులో ఏదైనా నుసుపురుగులు ఉంటే ఆ నుసుపురుగులను చంపేస్తాయి కాబట్టి వారికి ఆ రక్తహీనత అనే సమస్య లేకుండా మనకు శరీరంలో అవసరమైనంత హిమోగ్లోబిన్ లెవెల్ ఉంటే వారు ఆరోగ్యకరంగా ఉండేందుకు. రెండో పాయింట్ వచ్చేసేసి మామూలుగా కామన్గా వచ్చేసేసి ఈ గర్ల్స్లో అనీమియా ఉంటుంది, రక్తహీనత ఎక్కువ ఉంటుంది. కాబట్టి వాళ్ళు అప్పుడప్పుడు ఈ బ్లడ్ టెస్ట్ చేసుకొని ఆరోగ్య కార్యకర్త దగ్గర హాస్పిటల్ చేసుకొని ఐరన్ ట్యాబ్లెట్స్ మనకు ప్రతి కార్యకర్త దగ్గర ఉన్నాయి. ఐరన్ ట్యాబ్లెట్స్ మనము క్రమం తప్పకుండా వాడుకొని ఒక త్రీ మంత్స్ వాడుకుంటే these also program of the government. Iron deficiency anaemia ముఖ్యంగా బాలికలకు, హాస్టల్లో ఉన్న బాలికల్స్ కానీ లేదా స్కూల్స్లో ఉన్న గర్ల్స్ కానీ ఈ యొక్క అనీమియా ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఎందుకంటే because of their ఆ యొక్క యవనంలో ఉండే బాల బాలికలకు బాలికలకు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ యొక్క అనీమియాను మనము ఐరన్ ట్యాబ్లెట్స్ తీసుకుంటే మనకు ఆ యొక్క రక్తహీనత అనేది లేకుండా మరి మనము.